గౌరవ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి పెదబయలు మండలం రూడకోట పంచాయతీ రొండలంపుట్టు గ్రామ ప్రజలందరూ కూడా విన్నవించుకుంటున్నామండి. మరి గతంలో నాడు నేడు ఫేజ్ టూలో భాగంగా ఈ ఊరికి ముప్పై ఆరు లక్షలతో స్కూల్ శాంక్షన్ అయింది. కానీ మరి పనులు పూర్తి కాలేదు. సుమారు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి కొంతవరకు అయితే స్కూల్ని ఒక స్టేజ్కి తీసుకురావడం జరిగిందండి. ఈరోజు ఈ ఈ ఊర్లో స్కూల్ లేనందున పిల్లలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతూ, మొన్న పడినటువంటి వర్షాలకి పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఈ వీడియోని చూసి గౌరవ మంత్రివర్యులు మా గ్రామానికి, మా ఊరికి ఖచ్చితంగా స్కూల్ అనేది ఏర్పాటు చేసి పూర్తి చేయాల్సిందిగా గ్రామస్తులందరి తరపున కోరుకుంటున్నాం. గౌరవ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి పెదబయలు మండలం రూడకోట పంచాయతీ రొండలంపుట్టు గ్రామ ప్రజలందరూ కూడా విన్నవించుకుంటున్నామండి. మరి గతంలో నాడు నేడు ఫేజ్ టూలో భాగంగా ఈ ఊరికి ముప్పై ఆరు లక్షలతో స్కూల్ శాంక్షన్ అయింది. కానీ మరి పనులు పూర్తి కాలేదు. సుమారు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి కొంతవరకు అయితే స్కూల్ని ఒక స్టేజ్కి తీసుకురావడం జరిగిందండి. ఈరోజు ఈ ఈ ఊర్లో స్కూల్ లేనందున పిల్లలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతూ, మొన్న పడినటువంటి వర్షాలకి పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఈ వీడియోని చూసి గౌరవ మంత్రివర్యులు మా గ్రామానికి, మా ఊరికి ఖచ్చితంగా స్కూల్ అనేది ఏర్పాటు చేసి పూర్తి చేయాల్సిందిగా గ్రామస్తులందరి తరపున కోరుకుంటున్నాం.